అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రాత్రిపూట మిగిలిపోయిన అన్నాన్ని తినే ప్రతి స్త్రీ కూడా ఖచ్చితంగా చూడాల్సిన వీడియో అనమాట ఇది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. అసలు తింటే ఏమవుతుంది, ఆ అన్నం ఎందుకు తినకూడదు అన్న విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఎలాంటి డౌట్స్ కూడా ఉండమన్నమాట. రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినే స్త్రీలు మరియు భర్త యొక్క జూట మిగిలిన భోజనాన్ని తినే స్త్రీలు ఈ వీడియోని ఖచ్చితంగా చూడాలన్నమాట. ఇక అలా చేయడం వల్ల వారు తమ సొంత మరియు తమ కుటుంబ జీవితాన్ని ఎలా నాశనం చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కథని మనం ప్రారంభించబోతున్నామండి. జాగ్రత్తగా వినండి. ఒకసారి గోకులంలో విరాజమానంగా ఉన్న భగవాన్ శ్రీకృష్ణుడిని దేవర్షి నారదుడు ఒక ప్రశ్న అడిగారు. ప్రభు, స్త్రీలు భోజనం విషయంలో ఎలా ఉండాలి? ఆలస్యంగా లేచి భోజనం తయారు చేసే స్త్రీకి, భర్త యొక్క జూటా భోజనం తినే స్త్రీకి ఏ పాపం సంక్రమిస్తుంది? దయచేసి భోజనం గురించి కొన్ని ముఖ్యమైన నియమాలను చెప్పి నా మనసులోని సందేహాలన్నీ తీర్చండి అని చెప్పి అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మందహాసంతో ఇలా అన్నారు. ఓ దేవర్షి నారద, మనం ఏ రకమైన ఆహారాన్ని తీసుకుంటామో, ఎలా తీసుకుంటామో అది మన శరీరంపై ప్రభావం చూపడమే కాక మన ప్రవర్తన మరియు ఆచారాలపై కూడా ప్రభావం చూపుతుంది. ఇక మన ప్రవర్తన, ఆచారాలు ఎలా ఉంటాయో అదే మన జీవితంలో విజయం సిద్ధించేలా చేస్తుంది. ఇక శ్రీకృష్ణుడు ఇంకా ఇలా అంటారు. ఓ నారద, ఇప్పుడు నేను ఈ విషయాన్ని వివరంగా చెబుతాను, జాగ్రత్తగా విను. ఆహారం ఎలా ఉండాలి, ఎలా తినాలి, భోజనం చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో ఈ విషయాలన్నిటినీ శాస్త్రాలు మరియు గ్రంథాలు విస్తృతంగా వివరించాయి. మంచిగా సరైన పద్ధతిలో తయారు చేసిన ఆహారం ఎప్పుడూ కూడా మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాక శాస్త్రాలు ఆహారం అనేది తయారు చేసే వ్యక్తి కొన్ని నియమాలను పాటించాలని చెబుతుంటాయి. ఇక దీనివల్ల ఆహారం కుటుంబ సభ్యులందరికీ ప్రయోజనం చేకూరుస్తుంది. ముఖ్యంగా ఇంట్లోని స్త్రీలు ఖచ్చితంగా ఈ నియమాలను గమనించి ఆహారం తయారు చేస్తే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖం, శాంతి, సమృద్ధి నెలకొంటాయి. ఆ కుటుంబం కష్టాల నుంచి దూరంగా ఉంటుంది. ఇంకా కూడా ఇలా అంటారు. ఓ నారద, ఈ నియమాల్లో అతి ముఖ్యమైన నియమం ఏంటి అంటే, ఇంట్లో ఉన్న స్త్రీలు ప్రతిరోజు ఉదయం త్వరగా నిద్రలేచి భోజనం తయారు చేయాలి. ఎందుకు అనుకుంటున్నావా? ఒక కథ ద్వారా తెలియజేస్తాను, జాగ్రత్తగా విను. రమేష్ మరియు శాంతి చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ఉండేవాళ్ళు. రమేష్ అనే వ్యక్తి నివసించేవాడు. ఇక రమేష్ చాలా తెలివైన, నైపుణ్యం కలిగిన కుమ్మరి. ఇక అతను మట్టితో అందమైన పాత్రలు, ఆట వస్తువులు, ఇతర వస్తువులు తయారు చేసేవాడు. ఇక అతని కళాఖండాలను చూసిన వారు ఆశ్చర్యపోయేవారు. దూర దూరం నుంచి ప్రజలు అతని వస్తువులను కొనడానికి వచ్చేవారు. ఇక తన కళాత్మక నైపుణ్యంతో అతను మంచి డబ్బు సంపాదించారు.
ఒక పెద్ద ఇంటిని, సుఖ సౌకర్యాలను సమకూర్చుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు తల్లిదండ్రుల మరణం తర్వాత రమేష్ ఆ పెద్ద ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయాడు. ఇక అతని ఒంటరితనం చూసి అతని పిన్ని ఒక అందమైన అమ్మాయి శాంతితో అతని వివాహం జరిపించింది. ఇక శాంతి అనే అమ్మాయి అందంగా ఉన్నప్పటికీ చాలా సోమరితనంతో ఉండేది. ఆమెకు ఏ పనిలోనూ ఆసక్తి ఉండేది కాదు. కేవలం నిద్ర ఆమెకు అత్యంత ప్రియమైనది. కానీ రమేష్కు ఉదయాన్నే లేచి నిత్య కర్మలు పూర్తి చేసి తన పనిని ప్రారంభించే అలవాటు. ఇక శాంతి మాత్రం ఉదయం ఆలస్యంగా లేచేది. కొద్దిగా పని చేసినా సరే మరీ నిద్రపోయేది. సోమరితనంతో ఆమె సాయంత్రం వరకు నిద్రపోతూ ఆలస్యంగా భోజనం తయారు చేసి పెట్టేది. ఇక ఇంట్లో గతంలో ఉన్న స్వచ్ఛత, క్రమశిక్షణ లేకపోయాయి. ఇక రమేష్కు సమయానికి మంచి భోజనం అందేది కాదు. ఇంట్లో శాంతిని సరిచేసే పెద్దవాళ్ళు ఎవరూ లేరు. ఇక వివాహమైన కొన్ని నెలల వరకు రమేష్ ఓపికగా భరించాడు. కానీ ఇప్పుడు అతనికి తన అవివాహిక అవివాహిత జీవితం మేలని అనిపించసాగింది. అప్పట్లో అతను సమయానికి పనికి వెళ్ళేవాడు, ఇంటిని శుభ్రంగా ఉంచుకునేవాడు, సమయానికి భోజనం తయారు చేసుకుని తినేవాడు. మరి ఇప్పుడు మధ్యాహ్నమైన భోజనం తయారు కాదు. శాంతి యొక్క ప్రవర్తన, అలవాట్లు అతనికి చికాకు పుట్టాయి. అతను ఆమెను ప్రేమతో, కోపంతో ఎన్నో రకాలుగా బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేశాడు. ఓ శాంతి, ఒక్కసారైనా ఉదయం త్వరగానే లే, నీ వల్ల నా రోజంతా కూడా వృధా అయిపోతుంది. పనిలో మనసు అనేది అస్సలు లగ్నం చేయడం చేయలేకపోతున్నాను. ఆకలితో శరీరం అలసిపోతుంది. ఇప్పుడైనా తప్పు సరిదిద్దుకో అని వేడుకున్నాడు. కానీ శాంతి ఏ మాత్రం కూడా అస్సలు సరిదిద్దుకోవడానికి ఆసక్తి చూపలేదు. రమేష్ యొక్క ఓర్పు క్రమంగా తగ్గిపోయింది. అతను కోపంతో ఊగ ఉండసాగాడు. సమయానికి భోజనం లేకపోవడం వల్ల అతను పనికి ఆలస్యంగా వెళ్ళేవాడు. కొన్నిసార్లు ఆకలితోనే వెళ్ళేవాడు. రోజంతా ఆకలితో చిరాకుగా ఉండేవాడు. ఇక దీని ప్రభావం అతని పనిపై పడింది. అతను గతంలోలా పని చేయలేకపోయాడు. ఆదాయం అనేది క్రమంగా తగ్గి జీవనం కష్టతరంగా మారింది. ఇక డబ్బు లేకపోవడంతో రమేష్, శాంతి మధ్య గొడవలు వచ్చేశాయి. ఇక ఇద్దరు నిరాశలో మునిగిపోయారు. రమేష్ ఈ విషయం తన పిన్నికి తెలియజేశాడు. ఇక ఆమె రమేష్ ఇంటికి వచ్చి ఇంటి దీనస్థితిని చూసి గుండెలు బాదుకుంది. ఇక రమేష్, శాంతి ఇద్దరూ కూడా డబ్బు లేకపోవడం వల్ల వాళ్ళ పిన్నిని సరిగా ఆతిథ్యం ఇవ్వలేక సిగ్గుపడ్డారు. ఇక ఒంటరిగా ఉన్నప్పుడు శాంతి వాళ్ళ పిన్నితో ఇలా అంటుంది, రమేష్ గురించి ఫిర్యాదు చేస్తుంది. మీరు నన్ను ఇలాంటి వ్యక్తితో పెళ్లి చేశారు. అతను ఎప్పుడూ నాపై అరుస్తాడు, కోప్పడతాడు. ఇక ఇప్పుడు చెయ్యి కూడా ఎత్తడం మొదలెట్టాడు. ఇలానే ఉంటే నేను అతన్ని వదిలేసి వెళ్ళిపోతాను. దయచేసి అతనికి పిలిచి ఒక్కసారి బుద్ధి చెప్పండి అని వాపోయింది. ఇక రమేష్ పిన్ని శాంతి మాటలను ఓపిగ్గా విన్నారు. గుండెల్లో ఎవరి తప్పో ఆమెకు బాగా తెలుసు. ఇక శాంతిని సరైన మార్గంలో నడిపించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక మరుసటి రోజు ఉదయం పిన్ని శాంతిని బోరున లేపి ఇంటిని శుభ్రం చేయమని చెప్పారు. ఇక రమేష్ పిన్ని భయంతో అయిష్టంగా లేచి పని మొదలెట్టింది. పిన్ని కూడా సాయం చేయడంతో ఇల్లు అనేది మెరిసిపోయింది. తరువాత పిన్ని శాంతిని త్వరగా స్నానం చేసి సిద్ధంగా ఉండమని చెబుతుంది. ఇక శాంతి ఆ మాటను కాదనలేక స్నానం చేసి వచ్చింది. అప్పుడు పిన్ని ఆమెను భోగం తయారు చేసి దేవుని పూజ చేయమని చెప్పారు. ఇక శాంతి అలానే చేసింది. శుభ్రమైన ఇంట్లో భోగం ధూప దీపాల సుగంధం వ్యాపించింది. ఇంటి వాతావరణం ప్రసంగా మారింది ప్రసన్నంగా మారింది. ఇక పూజ తరువాత శాంతికి చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉంది. ఆమె సోమరితనం క్షణంలో మాయమైంది. ఇక ఆమె ప్రసన్నమైన మనసుతో భోజనం తయారు చేయడానికి సిద్ధమైంది. ఇక తన భర్త రమేష్ లేచేసరికి సమయానికి ఆమె ఇంట్లో ఉన్న వస్తువులతో రుచికరమైన భోజనం తయారు చేసింది. రమేష్ లేచి ఇంటి అందాన్ని చూసి, సుగంధాన్ని చూసి సంతోషించాడు. అతను త్వరగా స్నానం చేసి దేవుని పూజ చేసుకున్నాడు. ఇక వంటగది నుంచి వస్తున్న ఆహార సుగంధం అతని ఆకలిని రేకెత్తించింది. శాంతి మందహాసంతో భోజనం వడ్డించినప్పుడు రమేష్ ఆమె మారిన ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయాడు. ఇక అతను పిన్ని వైపు చూశాడు. ఆమె కూడా నవ్వింది. ఇక రమేష్కు అంతా అర్థమైంది. అతను ఆ రోజు ఆనందంగా భోజనం చేశాడు. శాంతి కళ్ళల్లో తన పట్ల ప్రేమను చూసి ఆమె కూడా తన తప్పు ఏంటో తెలుసుకుంటుంది. ఇక ఆ రోజు వివాహం తర్వాత మొదటిసారిగా రమేష్ కడుపు నిండి ఇంటి నుంచి ఆనందంగా బయలుదేరాడు. మంచి భోజనం వల్ల అతను రోజంతా పనిలో మనసు పెట్టాడు. ఆ రోజు అతనికి మంచి ఆదాయం వచ్చింది. సాయంత్రం అతను సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చారు. శాంతికి తన తప్పు అనేది తెలిసి వచ్చింది. ఆమె పిన్ని చెప్పినట్లు ఉదయం త్వరగా లేచి బోధ భోజనం అనేది తయారు చేయడం మొదలెట్టింది. రమేష్ ఇక ఎప్పుడూ కూడా ఆకలితో పనికి వెళ్ళిందే లేదు. సమయానికి తను భోజనం చేయడం వల్ల అతని చిరాకు తగ్గిపోయింది. అతను మళ్ళీ పనిలో శ్రద్ధ పెట్టసాగాడు. సో విన్నారు కదండి, ఇలా శ్రీకృష్ణుడు చెప్పారు, ఓ నారదా, ఆ ఇంట్లో మళ్ళీ సుఖం సమృద్ధి తిరిగి వచ్చాయి. ఉదయం త్వరగా భోజనం తయారు చేయడం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో నువ్వు చూసావా? అందుకే చెబుతారు, వంటగదిలోనే కుటుంబ భాగ్యం నిర్ణయించబడుతుంది అని. ఒక స్త్రీ తన ఇంటిని ఎలా నిర్వహిస్తుందో అదే కుటుంబ భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. స్త్రీ ఆలస్యంగా లేస్తే, ఆలస్యంగా భోజనం తయారు చేస్తే ఆ ఇంటిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇల్లు అనేది ఎంత శుభ్రంగా అందంగా ఉంచబడితే అంత ఆ ఇంట్లో సంతోషం సమృద్ధిగా పెరుగుతాయి. ఇక అందుకే స్త్రీలు ఎప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఉదయం త్వరగా భోజనం తయారు చేయాలి. ఆలస్యంగా తయారు చేసిన భోజనంపై అశక్తులు ఆధిపత్యం చెలాయిస్తాయి. ఇక శాస్త్రాలు స్పష్టంగా చెబుతాయి, ఆలస్యంగా తయారు చేసిన భోజనంపై ప్రేతాలు మరియు ఇతర అశుభ శక్తులు హక్కు చెలాయిస్తాయి. అలాంటి భోజనం తినడం వల్ల వ్యక్తి యొక్క ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది, ఇంట్లో దారిద్ర్యం ఏర్పడుతుంది, కలహాలు వస్తాయి. అందుకే వంటగదిలో భోజనం అనేది ఎంత త్వరగా తయారవుతుందో ఇంటి అభివృద్ధి కూడా అంత త్వరగా జరుగుతుంది. ఇక వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచాలి. రాత్రి సమయంలో వంటగదిలో జూటా పాత్రలు అస్సలు ఉండకూడదు. ఇక రాత్రి జూటా పాత్రలు ఉంటే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు నివసించడం మొదలవుతాయి. ఇక అలానే శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఓ నారద, ఆహారాన్ని అవమానించడం అనేది ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవి కోపగించవచ్చు. అందుకే ఎప్పుడు అవసరమైనంత ఆహారం మాత్రమే తీసుకోవాలి. వడ్డించిన ఆహారాన్ని ఎప్పుడు నిందించకండి. పగిలిన లేదా దెబ్బ తగ దెబ్బతిన్న పాత్రల్లో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని అస్సలు భోజనం చేయకూడదు. ఇక శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తి మరొకరి జూటా భోజనం తింటే ఆ వ్యక్తి యొక్క గ్రహదోషాలు అలానే బాధలు దురదృష్టంలో భాగస్వామి అవుతాడు. ఇక ఉదాహరణకు ఒక దొంగ యొక్క జూటా భోజనం తింటే ఆ దొంగతనం యొక్క పాపంలో నువ్వు కూడా భాగస్వామి అవుతావు. ఇక నారద, ఇప్పుడు మీ ప్రశ్నకు సమాధానం చెబుతాను విను. రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు, ఆమ్లత, గ్యాస్, మలబద్ధకం వంటి ఇబ్బందులు ఏర్పడతాయి. ఇలా రాత్రి భోజనం వల్ల జీర్ణక్రియ నెమ్మదిగా జరుగుతుంది. ఆహారం సరిగా జీర్ణం కాదు. రాత్రి భారీ ఆహారం అనేది తినడం వల్ల జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పడుతుంది. దీనివల్ల నిద్రకు భంగం కలుగుతుంది. అందుకే స్త్రీలు రాత్రి మిగిలిన భోజనాన్ని అస్సలు తినకూడదు. అలానే కొన్ని కారణాల వల్ల వారు దాన్ని తినడం అనేది జరుగుతుంది. కానీ ఇది సంతాన సంబంధిత సమస్యలను కలిగిస్తుంది. ఇంటి పురుషుల భాగ్యం స్త్రీలపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఇంటి స్త్రీలను ఎప్పుడూ కూడా మంచిగా గౌరవించాలి. స్త్రీలను అవమానించే ఇంట్లో మాతా Lakshmi ఎప్పటికీ కూడా ప్రవేశించదు. ఇక అదే సమయంలో స్త్రీలు కూడా తమ గౌరవాన్ని, మర్యాదను కాపాడుకోవాలి. సో విన్నారు కదండి, ఇది మీకు అందరికీ కూడా ఎంతో నచ్చింది అని అనుకుంటున్నాను. ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది యూస్ఫుల్గా ఉండాలి అనుకుంటున్నాను. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్న విషయాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం కదా. కాబట్టి ఈ విషయాలను విని జాగ్రత్తగా పాటించండి. డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.